టు ఆల్ అండి. Very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ విషయంలో మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏమిటి చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయో అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేనైతే వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. అంటే ఇక్కడ ఫస్ట్ వచ్చేసి స్లోయింగ్ డౌన్ వచ్చేసిందండి. అంటే మీ పర్సను మీ విషయంలో ప్రజెంట్ అయితే ఎలాంటి యాక్షన్ అయితే తీసుకోదలుచుకోలేదు. అంటే తను డౌన్ అయితే కావడం అయితే జరిగింది. అంటే సైలెంట్ మోడ్లో ఉంటున్నారు. ఏం చేయాలో అర్థం కాని ఒక సిచ్యువేషన్లో. అంటే మీ మీ నుంచి తనకు ఎక్కువ రెస్పాండ్ అనేది రావాలి అనే విధంగా తనైతే ఆలోచిస్తూ ఉన్నారు.
మనకిప్పుడు టాటాయిస్ ఎలా వెళ్తుంది, నిదానంగా వెళ్తేనే అది అనుకున్న గోల్ని అయితే రీచ్ అవుతుంది కదా. అలాగే మీ వ్యక్తి కూడా మీ విషయంలో స్లోగా మూవ్ అవుతున్నారు. అంటే ఏ మాత్రం తను అంటే ఇప్పుడు యాటిట్యూడ్ అనేది చూపెట్టినా మీరు కూడా ఆ పర్సన్ తోటి బంధం అనేది ఎండ్ చేసుకునే విధంగా కొంచెం అగ్రెసివ్నెస్ అనేది చూపిస్తూ ఉన్నారనేది తన యొక్క ఆలోచన. ఫ్లవరింగ్ అని వచ్చిందండి. అంటే ఇక్కడ మీ పర్సన్ ఎలా కోరుకుంటున్నాడంటే మీతోటి ఒక అందమైన జీవితం అనేది ఉండాలి, అది చాలా చక్కగా ఉండాలి అని ఆ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది కోరుకుంటున్నారు. తాను అనుకునే లైఫ్ అనేది మీ నుంచి తనకు రావాలనంటే తను మీకు మీరు కోరుకునే ప్రపంచం మీకు చూపెట్టాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే ఆ వ్యక్తి మీకు గతంలో అన్నీ దూరం చేసి ఉండొచ్చు, మీరు తన నుంచి ఎప్పుడెప్పుడు లెఫ్ట్ అవుతారని చూసి ఉండొచ్చు, మీరు వద్దనుకొని ఉండొచ్చు. దానివల్ల ఇప్పుడు ఆ పర్సన్ ఏంటంటే తను కొంత కర్మ అనేది ఫేస్ చేయడం, దానివల్ల మళ్ళీ రీబ్యాక్ అనేది రావాలనంటే దానికి స్లోగా అంటే ఒక పథకం ప్రకారం మీ లైఫ్లోకి రావాలని అయితే ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. రీబర్త్ అంటే మీరు ఎండ్ అయిపోయింది అనుకున్న మీ యొక్క రిలేషన్ అయితే మళ్ళీ రీబర్త్ అయితే అవుతుంది. ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. మీ యొక్క రిలేషను అంటే అనుకుంటారు కదా, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా, ఇక ఈ వ్యక్తి ఇంతే, ఇక రారు, మా ఎమోషన్స్ ఎప్పటికీ అర్థం చేసుకోరు, వాళ్ళ ధోరణి వాళ్ళదే, కానీ మాకు జీవితంలో వీళ్ళ వల్ల ఎప్పుడు హ్యాపీనెస్ అనేది లేదు, కొద్ది రోజులు లైఫ్లో ఉండి టార్చర్ పెట్టారు, ఇప్పుడేమో మా లైఫ్లో మమ్మల్ని వదిలేసి మాకు ఎలాంటి నిలిచోని నీడ లేకుండా చోటు అనేది లేకుండా చేసేసి వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకొని వెళ్ళిపోయారు అనుకున్న పర్సన్స్ ఎందరో వ్యూవర్స్ అయితే ఉంటారండి. అలాంటి మీ యొక్క రిలేషన్ అయితే మళ్ళీ రీబర్త్ అయితే కాబోతూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి అంటే ఆ పర్సన్ శారో అని వచ్చిందండి. ఆ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఒక వేలో మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వాలి అంటే ఇప్పటికిప్పుడు ఎంట్రీ కావద్దు, స్లోగా ఉండాలి, ఒక మెడిటేషన్ అంటూ చేయాలి అనే విధంగా ఆ యొక్క వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయండి. టర్నింగ్ ఇన్ అంటే తనకు మీ లైఫ్ అనేది టర్న్ కావాలి, అలాగే తన లైఫ్ అనేది టర్న్ కావాలి, అయితేనే మళ్ళీ మీరిద్దరూ మీ లైఫ్ని చేరుకొని ఉంటారు అనేది ఆ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అంటే మీకు కొన్ని తనకి కొన్ని బ్యాడ్ సిచ్యువేషన్స్ అనేటివి ఎదురైనాయి, అలాగే మీకు కూడా కొంత అనేది ప్రాబ్లమ్స్ సొసైటీ నుంచెలైనా దేని నుంచెలైనా ఫేస్ చేసిన తర్వాతనే మీరు కూడా మళ్ళీ తన లైఫ్లోకి రావడం అనేది జరుగుతుంది అనేది మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. అంటే మీ పట్ల ఎంత పాజిటివిటీ అనేది ఉందో అలాగే మీరు తనకు రావా తన లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వాలంటే మీరు కొన్ని సిచ్యువేషన్స్ అనేటివి చూసి మళ్ళీ మీ వ్యక్తిని రీచ్ కావాలనేది తన యొక్క ఆలోచన. ట్రావెలింగ్ అంటే మీతో కలిసి ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా స్పెండ్ చేయాలి, జాలీగా ఉండాలి, ఎక్కడెక్కడికైనా మీరు అనుకున్న ప్రదేశాలన్నీ కూడా మీకు చూపెట్టాలి, మీతో కలిపి ఎగ్జైట్మెంట్ లైఫ్ అనేది చూడాలి అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి గిల్ట్, మీకు చేసిన దానికి కూడా ఆ పర్సన్ అయితే గిల్ట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. చాలా బాధపడుతూ ఉన్నారు. అంటే తను తప్పు చేశాను అనే లాంటి ఆలోచనలు తన లోపలైతే ఉన్నాయి. మీకు ఏమేం చేశారో ఆ వ్యక్తికి తెలుసు కాబట్టి ఇప్పుడు మీకు ఒక ఫాస్ట్గా యాక్షన్ అనేది తీసుకొని మీ ముందుకు వచ్చేసి నిల్చునేంత ధైర్యం కూడా తనకి లేదు. అందుకే తన యొక్క ఆలోచనలన్నీ ఇలాగ మెడిటేషన్, గాఢ నిద్రలో ఉన్న విధంగా రావడం, కొత్త లైఫ్ అనేది కోరుకోవడం, ఎండ్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ వస్తాను మీ లైఫ్లోకి అనే విధంగా చెప్తున్నారు. అంటే తను బంగారం లాంటి ఒక మంచి లైఫ్ కొత్తగా మీ మంచిగా ఉండేదండి మీ ఇద్దరి రిలేషన్ అనేది. అంటే మీ మధ్యలోకి థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్ కాకముందుకు, ఫ్రెండ్స్ ఇన్వాల్వ్ కాకముందుకు, మీ మధ్యలో డబ్బు ఇష్యూస్ ఏవి గొడవలు అలాంటివి రాకముందుకు చాలా చక్కగా మీ లైఫ్లో మీరు ఉండేవాళ్ళు. అలాంటి మీ లైఫ్లోకి ఈ వ్యక్తి రకరకాల సిచ్యువేషన్స్ అనేటివి ఇన్వాల్వ్ చేసి మీరుంటే తనకి ఇబ్బంది అనేసి తను మిమ్మల్ని లెఫ్ట్ చేయడం అనేది అయితే జరిగింది. అలాంటి వ్యక్తి ఈరోజు మళ్ళీ మీ విషయంలోకి ఎంట్రీ ఇవ్వాలని చూస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తను గిల్టీగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఫుల్ కార్డ్ వచ్చిందండి. ఈ పర్ ఈ పర్సన్ మీతోటి రీయూనియన్ కావాలి, మీకు ఒక ప్రపోజల్ పెట్టాలి, మీ పట్ల చాలా అట్రాక్ట్ అయితే అవుతున్నారు. మీ బ్యూటీకి కూడా ఈ పర్సన్ అయితే అట్రాక్ట్ అయితే అవుతూ ఉన్నారు. మీరు లేనిది కూడా ఈ పర్సన్ ఉండలేకపోతూ ఉన్నారు. మీరు వారి పక్కనే ఉండాలి అనే విధంగా కూడా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. ట్రస్ట్, మీరు వారిని నమ్మట్లేదు అని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే ఆ వ్యక్తి మీకు చాలా ద్రోహం అనేది చేశారు కాబట్టి మీరు ఆ వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మే సిచ్యువేషన్లో లేరు. ఎంతసేపు మీ ధోరణి మీదే కానీ తనను అర్థం చేసుకోవడం లేదు అనే విధంగా కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి రెస్పెక్టివిటీ అని వచ్చేసింది. అంటే మీరు వారిని గౌరవించాలి అని ఆ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మీతోటి ఉండే లైఫ్ అనేది చాలా బ్రైట్గా కొత్తగా ఉండాలని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అది చాలా అందంగా ఉండాలి. అంటే మనకు వాటర్లో నుంచి అది బురద దాని చుట్టూతగా ఉంటుంది.
అదేంటంటే దాంట్లో నుంచి కమలం అనేది వికసించడం అనేది జరుగుతుంది. దానికి ఎలాంటి మలినం అనేది ఉండదు. అలాగే తను ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయినా మళ్ళీ మిమ్మల్ని ప్రేమించడంలో తన యొక్క ప్రేమ ఎలాంటి లోటు అనేది లేదు. మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నాను అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. అందుకే చెప్తూ ఉన్నారు, మీరు వారిని మళ్ళీ అర్థం చేసుకోవాలి, వారిని యాక్సెప్ట్ చేయాలి, వారిని ట్రస్ట్ చేయాలి. మీ మీకు చేసింది నీకు ద్రోహమే అయినా కూడా నాకు గిల్టీగా అనేది అనిపిస్తూ ఉంది. నిన్ను నేను నీకు నీ పట్ల నీకు నీకు నేను అన్యాయమే చేశాను, కానీ నాకు గిల్టీగా అనిపిస్తుంది అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఎండ్ అయిపోయింది, ఇక ఈ వ్యక్తి మా లైఫ్లోకి రారు అనుకునే వాళ్ళ యొక్క రిలేషన్ అయితే ఎండ్ కాలేదు. మీ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారు, మీకు కమిట్మెంట్ అయితే ఇస్తారు. మీ రిలేషన్ అనేది మళ్ళీ తిరిగి రీబర్త్ అయితే కాబోతుంది. మీరు మీ పర్సన్ అయితే కలుస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అయితే జరుగుతుందండి. వీటికి ఇంకా మనం ఈ కార్డ్స్ కూడా క్లారిఫికేషన్స్ అయితే తీద్దామండి. సిచ్యువేషన్ లవ్ ఒరాకిల్ కార్డ్స్ అయితే చూద్దాము. ఇంకేమేం చెప్తూ ఉన్నారు ఆ పర్సన్. ఓల్డ్ స్కూల్ అంటే మీరు పాత మెమోరీస్ అన్నీ కూడా వదిలిపెట్టాలి, అంటే గతాన్ని వదిలిపెట్టాలి, తనని మంచిగా చూసుకోవాలి అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి తను ఇప్పుడు మీరు లేకపోవడం వల్ల తను కొన్ని అడిక్షన్స్కి అయితే అలవాటు పడిపోయాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఎట్ ప్రజెంట్ తను బ్యాడ్ అడిక్షన్స్కు, డ్రింక్, ఆల్కహాల్గా రీబర్త్కు అబెండెన్స్ రావడం అయితే జరిగింది. అంటే మీరు ఉంటేనే వారి యొక్క లైఫ్ అనేది ఒక సెక్యూర్ లైఫ్గా ఉంటుందని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఒక గ్రోత్ అనేది ఉంటుంది, మనీ వైజ్గానైనా ఆ దేని పరంగానైనా గ్రోత్ అనేది ఉంటుందని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి మిమ్మల్ని ఆ పర్సన్ ఏంటంటే స్పయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీ మెమోరీస్ ఉన్నా చూసుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మేనిఫెస్ట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. మీ మెమోరీస్ ఏ ఉన్నా వాటిని అయితే తలుచుకుంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే వారికైతే ఉంది. కొన్ని తనకి బ్యాడ్ సిచ్యువేషన్స్, షాకింగ్ అనేటివి ఎదురవుతూ ఉన్నాయి. అంటే థర్డ్ పార్టీ దగ్గర, అంటే థర్డ్ పార్టీ తనని బాగా చూసుకుంటుంది నమ్మి అయితే వారితోటి రిలేషన్లోకి అయితే వెళ్ళారు. బట్ వాళ్ళు తనకి పెయిన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. తను అన్నీ కోల్పోయాను అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక క్లారిటీ తోటైతే ఉన్నాను నేను. నాకు ఈ రిలేషన్ అనేది వదులుకోవడం ఇష్టం లేదు, నేను నీ పట్ల ఒక డిటర్మినేషన్ తోటైతే ఉన్నాను అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. గిల్టీకి ఏమొస్తుందో చూద్దాం.
తను మిమ్మల్ని గతంలో మైండ్ గేమ్స్ ఆడుతూ వదిలించుకోవాలని మిమ్మల్ని చీటింగ్ చేసింది, గ్యాంబ్లింగ్ అనేది చేశాను అని ఆ పర్సన్ అయితే ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు అలా చెయ్యను, నన్ను నన్ను ట్రస్ట్ చేయని కూడా అంటున్నారు. గతంలో చేసినలాగా చెయ్యను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. పూల్ కార్డుకు వచ్చేసి నేను బ్యాడ్ రిలేషన్లోకి వెళ్ళిపోయాను, కానీ ఇప్పుడు నా చుట్టూ ఉన్న బౌండరీస్ అన్నీ కూడా నేను దాటుకొని మళ్ళీ నీ దగ్గరికి రీచ్ అవుతాను అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. ట్రస్ట్కు క్లారిఫికేషన్ వచ్చేసి మీకు ఎంగేజ్మెంట్ రింగ్ అన్మ్యారీడ్ పీపుల్ అయితే, అలాగే మ్యారీడ్ పీపుల్ అయితేనేమో మీతోటే మీ వ్యక్తి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి తను ఉన్న దగ్గర నుంచి మూవ్ అనే బయలుదేరాలని అయితే అనుకుంటూ ఉన్నారు. షిప్ రావడం అయితే జరిగింది. అంటే తను ఆ బాధ అనేది మోయలేకపోతున్నాను, నేను ఎంత ప్రయాణం చేసినా కానీ నాకు ఎలాంటి హ్యాపీనెస్ అనేది లేదు, నాతోటి థర్డ్ పార్టీస్ కూడా రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారు. అందుకే మీ వ్యక్తి మీతోటి న్యూ బిగినింగ్ అనేది చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక ఇవన్నీ రాశుల వారికి అయితే వర్తించడం అయితే జరుగుతుంది. మేష, సింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులు, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు seven three twenty seven thirty one eleven twenty four twenty five fourteen fifteen thirty twenty twenty three two four thirty one twenty eight one ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి వారి యొక్క నేమ్లోని మొదటి letter G letter, F letter, U letter, H letter, R letter, Y letter, T letter, K letter, X letter, D letter, J letter, W letter, L letter, I letter, V letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.